Hi hello అందరికీ, welcome back to Mavi's Stories. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా డేస్ తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. నేను లాస్ట్ అప్లోడ్ చేసింది అయితే కాశ్మీర్ ట్రిప్ వీడియోస్. అవి ఇంకా ఉన్నాయి అప్లోడ్ చేయాల్సినవి, బట్ కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయి ఉన్నాయి. సో ఇంకా ఎడిట్ చేయలేదు నేను. అవి అప్లోడ్ చేస్తానో చేయనో కూడా తెలియదు. And coming to this video, మేము దివాళీ వీకెండ్లో అయితే Wonderla ప్లాన్ చేసుకున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వెళ్ళాలి ఒకసారి అని. దీని టికెట్ ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి అన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాము. అండ్ ఇది లెవెన్కి అట్లా ఓపెన్ చేస్తారు. మనం ఎంత ఫాస్ట్గా వెళ్తే అంత మంచిది, లేట్ అయ్యే కొద్దీ క్రౌడ్ పెరిగిపోతారు. సో మీరు అన్నీ ట్రై చేయలేరు రైడ్స్ అన్నీ. వీకెండ్స్ అయితే ఫుల్ రష్ ఉంటారు. మేము వెళ్ళింది కూడా వీకెండే, బట్ అది దివాళీ టైం కదా, లాంగ్ వీకెండ్ వచ్చేసరికి అందరూ హోమ్ టౌన్స్కి వెళ్ళిపోయారు. రష్ అయితే పెద్దగా ఏం లేదు. అండ్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఇక్కడ అవుట్ సైడ్ ఫుడ్ అయితే అలో ఉండదు, లోపలే మనకి రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ వ్యూ అయితే బాగుంది, ఒక ఓల్డ్ హెరిటేజ్ ప్రాపర్టీ లాగా అనిపిస్తుంది. అండ్ టికెట్స్ విషయానికి వస్తే మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. దివాళీ ఆఫర్ ఉంటే ఏవో ఒకటి ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారు ఎప్పుడు. సో మీరు ఆన్లైన్లో చూసుకొని దాన్ని బట్టి మీరు బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. సో ప్రైస్ కొంచెం తగ్గుతుంది కదా అప్పుడు. బర్త్డే ఆఫర్ కూడా ఉంటుంది, buy one get one free అని. అండ్ ఫుడ్ కూడా మనం కావాలి అనుకుంటే అడ్వాన్స్ బుక్ చేసేసుకోవచ్చు డైరెక్ట్గా ఆన్లైన్లో టికెట్స్తో పాటు, లైక్ కాంబోస్ అట్లా ఏమన్నా ఉంటే. వాళ్ళ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకవేళ మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో. Wonderla అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది రోలర్ కోస్టర్ రైడ్. మీలో ఎంతమంది ట్రై చేశారో ఒకసారి నాకు కింద కామెంట్ చేయండి. అండ్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి. త్రీ ఇయర్స్ బ్యాక్ నేను చెన్నైలో ఒక వాటర్ పార్క్కి వెళ్ళాను. అక్కడ రోలర్ కోస్టర్ ట్రై చేద్దామని చెప్పి వెళ్ళి క్యూలో నుంచున్నాను. చూడంగానే నాకు అసలు భయం వేసింది, ట్రై చేయలేనేమో అనిపించి వచ్చేసా రిటర్న్. సో ఇక్కడైతే నేను డెఫినెట్గా ట్రై చేద్దాం అనుకుని వచ్చాను, బాగా ఫిక్స్ అయ్యి. Wonderla అంటేనే మనకి మెయిన్ రోలర్ కోస్టర్, అది ట్రై చేయకుండా వచ్చేస్తే మనకి థ్రిల్ ఏమి ఉండదు కదా. ఫస్ట్ అయితే ఇంకా షిప్ దగ్గరికి వచ్చాము. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు దాని దగ్గరికి వెళ్దామని. ఆ రోజు ఏదో స్కూల్ వాళ్ళని పిక్నిక్ లాగా తీసుకొచ్చారు స్టూడెంట్స్ని. సో మొత్తం వాళ్ళే ఉన్నారు. ఇక్కడ నుండి వ్యూ కనిపిస్తుంది రోలర్ కోస్టర్ది ఫుల్ వ్యూ. ఈ రోలర్ కోస్టర్ దగ్గర వెయిటింగ్ టైం మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా అయినట్లుంది.
అరే మమ్మీకి చెప్పారా అరే వేస్ట్ వచ్చినారా? అరే చంపేద్దామని ప్లాన్ రాయింది.
మేము ఎక్కామో లేదో ఈ రౌండ్ వాళ్ళకి టెక్నికల్ గ్లిచ్ వచ్చి ఆ పైన టాప్లో ఆగిపోయింది. నార్మల్గా ఇక్కడ ఒక ఫైవ్ సెకండ్స్ ఆగి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లానే ఉండిపోయింది. చాలా భయం వేసింది. అండ్ ఇక్కడ ఒకటి గేమింగ్ ఉంటే వచ్చాము. ఇది మనం లోకల్ ఎగ్జిబిషన్స్లో చూస్తుంటాం కదా, ఏదైనా బాల్ కానీ రింగ్ కానీ త్రో చేసినప్పుడు అది ఆ పర్టికులర్ ప్లేస్లో పడితే మనకి గిఫ్ట్స్ అట్లా వస్తుంటాయి కదా, ఆ టైప్. మాకైతే ఏం రాలేదు, వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది. అండ్ పక్కనే ఈ రైడ్ ఉంది, చూడటానికి అమ్మో అనిపించింది. ఆల్రెడీ రోలర్ కోస్టర్ ఎక్కి బాడీ అంతా షేక్ షేక్ అయిపోయింది, మళ్ళీ ఇది అవసరమా అనిపించింది. ఇంక ఇది స్కిప్ చేసేసాము. నెక్స్ట్ అయితే ఈ కార్స్ రైడ్ దగ్గరికి వచ్చాము. ఇది బాగా ఫన్ అనిపించింది. టూ టైమ్స్ చేసాము ఈ రైడ్. సింగిల్ రైడ్ ఎన్ని టైమ్స్ అయినా చేయొచ్చు, బట్ మనకి టైం సరిపోదు అన్నీ కవర్ చేయడానికి. లాస్ట్లో టైం ఉంది అనుకుంటే అప్పుడు మళ్ళీ వచ్చి చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి వండర్ స్ప్లాష్. ఇది కూడా చాలా చాలా బాగుంది ఈ రైడ్. ఆ బోట్లో ఆ ట్రాక్ మీద వచ్చేటప్పుడు మనకి ఈ డౌన్కి వచ్చినప్పుడు వాటర్ అంతా స్ప్లాష్ అవుతుంది. ఈ రైడ్ కూడా చాలా బాగుంది. మాకు ఫోన్స్ అలో లేదు వీడియో క్యాప్చర్ చేసుకోవడానికి. వాళ్ళది రైట్ సైడ్ అప్లో కెమెరా ఉంది, ఆటోమేటిక్ ఫొటోస్ క్యాప్చర్ చేస్తుంది. ఇన్ కేస్ మనకు కావాలనుకుంటే అది కొనుక్కోవచ్చు. ఈచ్ ఫోటో వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్. అండ్ కిడ్స్కి అయితే ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి, ఆ ప్రైస్ని బేస్ చేసుకొని అంత వర్త్ అయితే కాదనిపించింది. నెక్స్ట్ అయితే ఇది ట్రై చేసాము, మిషన్ ఇంటర్సెల్లార్. ఇది వచ్చేసరికి మొత్తం స్పేస్ రిలేటెడ్, మనకి త్రీ డీలో ప్రొజెక్ట్ చేస్తారు. చాలా చాలా బాగుంది. అసలు నిజంగానే మనం స్పేస్లోకి వెళ్ళినట్లు, లైక్ అదంతా ఎక్స్పీరియన్స్ చేసినట్లు అట్లా అనిపిస్తుంది మనకి. ఇదైతే మస్ట్ ట్రై అని చెప్పచ్చు. ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంటుందంతే. చాలామంది ఇవి లోకల్ ఎగ్జిబిషన్స్లో కానీ మాల్స్లో కానీ అట్లా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, బట్ ఇది డిఫరెంట్, చాలా బాగుంది. లోపల వీడియో తీసుకోవడానికి అవ్వలేదు, లైక్ మేము మంచిగా ఎక్స్పీరియన్స్ చేయాలి, లైక్ దాన్ని ఎంజాయ్ చేయాలనుకున్నాము. సో వీడియో క్యాప్చర్ చేయలేదు. వెళ్ళిన వాళ్ళైతే డెఫినెట్గా ఇది ట్రై చేయండి. ఇది చక్కగా కిడ్స్ కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్గా. నాకు ఇప్పుడు అనిపిస్తుంది వీడియో తీసుకుని ఉంటే బాగుండేదని. నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అట్లా అయిపోయింది. సరే లంచ్ చేద్దామని చెప్పి వెళ్తున్నాము ఇంకా.
ఈ రైడ్ కూడా చాలా బాగుంది, భయం ఏమి అనిపించలేదు. లైక్ జంపింగ్ చేస్తున్నట్టు అట్లుంది, బాగా అనిపించింది. ఈ రైడ్ చేసేసి ఇంకా లంచ్కి వెళ్ళిపోయాము. ఇది చూసారా అసలు ఏంటో గాల్లోకి వెళ్ళిపోతుంది. చూసిన తర్వాత ఎవరైనా ట్రై చేస్తారా? చేసేవాళ్ళు ఉంటారు, బట్ మనకు అంత డైర్ అయితే లేదు. మేమైతే ఇది ట్రై చేయలేదు. అండ్ వాటర్ యాక్టివిటీస్కి నార్మల్ డ్రెస్సెస్ ఎలో ఉండదు, కంపల్సరీగా స్విమ్ డ్రెస్సెస్ ఉండాలి. ఇక్కడ సేల్ చేస్తారు, బట్ అవి కొంచెం ప్రైజీ ఉంటాయి. మనం నార్మల్గా బయట స్టోర్స్లో కొనుక్కొని వెళ్ళొచ్చు. మనకి లగేజ్ అట్లా ఏమన్నా ఉంటే లాకర్స్ ఉంటాయి అక్కడే, లాకర్స్ తీసుకొని లగేజ్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే లంచ్కి వెళ్ళాము. ఆల్మోస్ట్ టూ అయింది మేము వెళ్ళేసరికి. సో ఇంకా అన్నీ అవైలబుల్ లేవు ఫుడ్ ఐటమ్స్. ఇంకా మేము పిజ్జా ఆర్డర్ చేసుకొని తిన్నాము. ఫుడ్ కొంచెం లైట్గా తినడం బెటర్, మళ్ళీ రైడ్స్ చేయలేము. ఇక్కడైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వాటర్ రైడ్స్ చేద్దామని చెప్పొచ్చాము. మనకి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు ఓపెన్లో ఉంటాయి వాటర్ రైడ్స్ కానీ ఇంకా పూల్ కానీ. సో ఆఫ్టర్ సిక్స్ పిఎం మనకి ఎలో ఉండదు. ఇంకా మేమైతే ఒక త్రీ రైడ్స్ చేసాము వాటర్ రైడ్స్. ఇంకా వచ్చేసాము, పూల్లో కొంతసేపు ఉండి ఇంకా బయటకు వచ్చేసాము. అండ్ నార్మల్ రైడ్స్ అయితే సెవెన్ పిఎం వరకు ఉంటాయి. అండ్ ఇప్పుడు ట్రై చేయాల్సింది ఒకటి ఉంది రైడ్, అదేంటంటే లెవెన్ ఫ్లోర్స్ పైన జెయింట్ వీల్ ఉంటుంది. పెద్దగా థ్రిల్లింగ్గా ఏం లేదు, నార్మల్గానే ఉంది, భయం కూడా ఏం లేదు. జస్ట్ ఇది స్లోగా రొటేట్ అవుతుంది. మనకు టాప్కి వెళ్ళిన తర్వాత సిటీ వ్యూ అయితే బాగుంటుంది. అండ్ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి కుదిరినప్పుడు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ప్లాన్ చేసుకోండి మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Thank you for watching this video and please subscribe to my channel. Bye.